Good evening friends, I'm Sharma from Best Luck Trade. Friends, మీకు ఒక సువర్ణ అవకాశం. సువర్ణంలో అంటే గోల్డ్లో గోల్డ్లో మీరు మంచి call Best Luck Trade already మొత్తం టూల్స్ అన్ని రంగరించి దానిలో అన్ని పారామీటర్స్ని పరిశోధించి లెవెల్స్ని ప్లాన్ చేసింది ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్స్ వచ్చేటువంటి ట్రేడ్ ఇది. చక్కగా పుణికి పుచ్చుకోండి, లాభాలు ఒడిసి పట్టుకొని జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీకు దీని గురించి విశ్లేషిస్తాను. Gold first concept is buy on dips. కరెక్ట్గానే ఉన్నారు, బై ఆన్ డిప్స్, పడినప్పుడల్లా కొనుక్కోండి. ఎక్కడి నుంచి? రైట్ ఫ్రమ్ here. ఎక్కడి నుంచి? Two two six sorry two seven double zero నుంచి కొనుక్కోవచ్చు. ఎస్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు రన్నింగ్. ఇప్పుడు already two seven double zero seven ఆ రేంజ్లో ఉంది, ఎయిట్లో, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి మీరు two seven double zero point one double zero అక్కడి నుంచి స్టార్ట్ చేసేయండి ఫ్రెండ్స్. కింద పడినప్పుడల్లా కొనుక్కోండి. కింద పడినప్పుడల్లా అంటే వన్ మోర్ డిప్, ఇంకో చోట కొనుక్కోవాల్సిన ప్లేస్ వచ్చేసి two six nine five two six nine five point చిల్లర పెట్టుకోండి, ఎంతైనా పర్లేదు, అదొక లెవెల్ ఫ్రెండ్. ఈ టూ లెవెల్స్ని హోల్డ్ చేసుకోండి. If at all if it goes down beyond this level, below this level, మీరు ఇంకొక లెవెల్ని ప్యానిక్ అవ్వకుండా, ఏం ప్యానిక్ అవ్వక్కర్లేదు. You can keep one more lot at two six eight zero or eight two. ఈ మూడు లాట్లని హోల్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి సువర్ణ అవకాశం ఇది, మిస్ మిస్ చేసుకోవద్దు. ఈ ట్రేడ్ మీకు ఎక్సలెంట్గా ప్రాఫిట్స్ని ఇచ్చే ట్రేడ్ని ప్లాన్ చేసింది Best Luck Trade. మీకు తెలుసు కదా, Best Luck Trade ప్లాన్ చేస్తే పక్కాగా లెవెల్స్ అయి తీరుతుంది. టార్గెట్ ఎంత? First target two seven one eight point five hundred. కరెక్ట్గానే వింటున్నారు, two seven one eight point five hundred. Second level two seven double two, third level two seven two nine. These are the levels for gold. Okay friends, based on this మీరు ఫండ్ అవైలబిలిటీ నీట్గా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇక్కడ ఒక లాట్ పెట్టి ఉంచాను, మైనస్లో ఉంది, నాకేం పర్లేదు. సో ఎక్కడ తీసుకున్నాను, two seven zero two two double సెవెన్లో నేను ప్లాన్ చేశాను, వచ్చేసింది అది.
ఇక్కడి నుంచి మళ్ళీ పడినప్పుడల్లా మళ్ళీ ఇంకో లాట్ ప్లాన్ చేసుకోవాలి కదా. ఫర్ that నేను మళ్ళీ జీరో డబల్ టూ సైజే పెడుతున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా లాట్ సైజ్ టూ పెడతాను, కానీ ఇది ఎమికబుల్గా ఫండ్ యొక్క కెపాసిటీ మనకు మనం దిగినప్పుడల్లా కొనుక్కోవాలి కాబట్టి స్ప్లిట్ చేశాను. స్ప్లిట్ చేసి జీరో పాయింట్ డబల్ టూనే పెడుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కడ కొంటాను, ఎంత తీసుకుంటాడు దీనిలో leverage one is to thousand leverage friends ఇది. సో సిక్స్టీ డాలర్స్ మాత్రమే తీసుకుంటాడు ఒక్కొక్క పొజిషన్కి. సో పెండింగ్ పెట్టుకున్నాను. Again I will place order two six nine five, again మళ్ళీ ప్లేస్ చేశాను. ఎస్, మళ్ళీ మళ్ళీ కింద పడితే ఏంటి, again buy buy on dips, no problem, I have plenty of funds. పడినప్పుడల్లా తీసుకుంటాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ లాట్ వచ్చేసి నేను బై చేసేది ఇక్కడ yes two six seven eight or eight eight one or eight two ఈ లెవెల్లో నేను తీసుకుంటాను friends. Okay, now yeah planning yeah two six seven eight కానీ two six eight zero eight zero నుంచి ఎయిట్ టూ వరకు నేను బై చేస్తాను. ఓకే, మరో లాట్ ఇది. ఎస్, టోటల్గా నేను త్రీ లాట్స్ ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. దీన్ని మొత్తంగా నేను ఎక్కడికి అమ్ముకుంటే నాకు ఎంత లాభం వస్తుంది అది కదా మనకు కావాల్సింది. యా, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. యా, పెండింగ్ ఆర్డర్స్లోకి వెళ్దాం. Shall we go to the pending orders? Yes, pending orders is there. Yeah, just a moment. Yeah, okay, now pending order ఎక్కడ పెట్టాం మనం? రెండోది టూ సిక్స్ సెవెన్ ఎయిట్లో పెట్టుకున్నాం. ఇది కాదు, దీనికంటే ముందు మరో లాట్ పెట్టాము, దాన్ని చూద్దాం. మరో పెండింగ్ ఆర్డర్ ఉంది, ఫస్ట్ దాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్లో మనం ఒకటి పెట్టాము పెండింగ్ ఆర్డర్, దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుందాం. Zero point double two lot size అయితే నేను పైన అమ్ముకుంటే నాకు ఎంత వస్తాయి అది కావాలి కదా. ఎక్కడ మనం ప్లేస్ చేసింది two six nine five point zero two three. ఇది లాభం ఎంతలో అమ్ముకుంటాం మనం దీన్ని? Two six two seven one nine one ఎయిట్లోనే పెట్టుకుందాం. One nine one eight yeah one eight one eight yeah one eight six hundred. So friends, నేను కనుక ఈ సెకండ్ లాట్ కనుక కింద డౌన్లో వచ్చిన మిడిల్లో వచ్చినటువంటి లాట్లు కనుక నేను two seven one eight point six హండ్రెడ్లో అమ్ముకుంటే ఎగ్జి ఎగ్జిట్ అయిపోతే నాకు రాబోయే లాభం five hundred and twenty dollars friends, not a joke, on investment of sixty dollars. Okay, ఇక్కడి నుంచి నాకు రిటర్న్ అయిన అప్వర్డ్స్ జర్నీ చేసిన ఈ ట్రేడు నాకు వచ్చేది ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ. పైన ఒకటి ఆల్రెడీ తీసుకున్నాము, దానికి ఎంత వస్తాయి అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఎస్, టార్గెట్ పెడదాం దాన్ని కూడా. ఎంతకి?
Two seven one eight six hundred three sixty dollars నేను దానికి ఆల్రెడీ ప్లేస్ చేశాను ఆర్డరు. అండ్ then దీనికి ఆర్డర్ ప్లేస్ చేద్దాము. ఇది యా టార్గెట్ టార్గెట్ ప్లేస్ చేయలేదు ఇందాక, ఇప్పుడు ప్లేస్ చేద్దాం. ఓకే, సారీ సరిగా లేదు, wait a minute, just a moment friends. Okay friends, next మిడిల్లో దానికి టార్గెట్ ఫిక్స్ చేయలేదు ఇందాక, ఇప్పుడు ఫిక్స్ చేద్దాము. టార్గెట్ వచ్చేసి మనం అనుకుంది two seven one eight two seven one eight point eight hundred పెడుతున్నాను ఫ్రెండ్స్. దానికి కానీ నాకు రాబోయేది five hundred and twenty dollars confirm modify order. So రెండింటికి రెండు టార్గెట్లు ఫిక్స్ చేసేసాను ఫ్రెండ్స్. డౌన్ the level వచ్చిన తర్వాత మరో లాట్ అప్పుడు ప్లాన్ చేద్దాం దాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ట్రేడ్ని చక్కగా అందిపుచ్చుకొని మంచి లాభాలు జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ట్రేడ్ మీకు ముందుగా అందిస్తోంది best luck trade. Best luck trade plan చేసింది అంటే ట్రేడ్ పక్కాగా అయి తీరుతుందని మీకు బాగా తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలాంటి మరిన్ని మరిన్ని ట్రేడ్స్ మీకు అందివ్వాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మందికి చేరువయ్యేలాగా ప్లాన్ చేయండి. మీకు ఇలాంటి ట్రేడ్స్, ఎక్సలెంట్ ట్రేడ్స్ మరిన్ని మరిన్ని మీకు అందించడానికి Best Lucktrade ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ముందుగా ఈ ట్రేడ్ని పోస్ట్ చేస్తున్నాను. మీ Sharma from Best Luck Trade. Bye.